ఈ కథలో ఉన్న ట్విస్ట్ మీ జీవితంలో కూడా జరగచ్చు. ఒకసారి ఒక రేడియోలో ప్రకటన విని ఓ వృద్ధ మహిళ ఆ రేడియో జాకీకి ఫోన్ చేసిందట. ఆ దేవుడికి చెప్పండి, నాకు ఆకలిగా ఉంది, నా ఆకలి తీర్చమని, నా అవసరాలు తీర్చమని, నా కోరిక తీర్చమని దేవుడికి నా తరపున విన్నవించండి అని అడిగిందట. ఆవిడ కోరిక ఊరంతా రేడియోలో వినిపించాయి. ఇలాంటి మాటల మీద విశ్వాసం లేని ఒక వ్యక్తి ఆ ముసలావిడికి ఎలాగైనా ఒక పాఠం నేర్పించాలని, ఇలాంటివన్నీ నమ్మొద్దని ప్రాక్టికల్గా చెప్పడం కోసం తన సెక్రటరీని పిలిచి, ఆ ముసలావిడకు కావాల్సినన్ని సరుకులు పంపించండి, ఈ సామగ్రి అంతా ఏదో దేవుడేం పంపించలేదు, నాలాంటి మనిషే పంపించాడని చెప్పండి అని అహంకారంతో పురమాయిస్తాడు. ఆ సెక్రటరీ వెంటనే సంచి నిండా కావాల్సిన సరుకులన్నీ పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్తుంది. తలుపు తీయగానే అడిగినవన్నీ ప్రత్యక్షమయ్యేసరికి ఆశ్చర్యంతో ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతుంది ఆ కోరిక కోరిన వృద్ధురాలు. వెంటనే వచ్చిన సరంజామా అంతా లోపల సర్దుకునేందుకు తీసుకెళ్తుంటుంది. అప్పుడు ఆ సెక్రటరీ, అవును, ఈ వస్తువులన్నీ ఎవరు పంపించారు, ఎలా పంపించారు అని తెలుసుకోవాలని లేదా అని అడుగుతుంది. అప్పుడు ఆ వృద్ధ మహిళ అమాయకంగా, నేను అస్సలు తెలుసుకోవాలనుకోవడం లేదు, దేవుడు తలుచుకుంటే అసలు తనను నమ్మని వాళ్ళని కూడా ఒక పనిని పురమాయించి నా కోరిక తీర్చగల శక్తి దేవుడికి ఉంది అని అందంట సంతోషంగా. నిజమే కదా, ఆ విషయంతో కనెక్ట్ అయిన వాళ్ళకి ఎవరికైనా మనిషి రూపంలో కానీ పరిస్థితుల రూపంలో కానీ కోరికలు తీరాల్సిందే, లక్ష్యాలు నెరవేరాల్సిందే. మీరేమంటారు?